గణబాబు గారు.
అధ్యక్ష, ఈ చట్టాన్ని రద్దు చేయాలనేటువంటి నిర్ణయం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన రోజు నుంచి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక తొలి రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసి అధికారికంగా ఈరోజు ఈ బిల్లు రద్దు పరిచేటువంటి నిర్ణయం శాసనసభలో ప్రవేశపెట్టడం చాలా ఆనందదాయకం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఈ చట్టం తీసుకొచ్చినాక ఒక రిటైర్డ్ అధికారితో నేను రైల్లో ప్రయాణం చేస్తుంటే, మా విశాఖపట్నం చాలా సౌమ్యులు అధ్యక్ష. విశాఖపట్నంలో ఎంత ఇన్వెస్ట్ చేసినా అది నగర వాతావరణంలో అర్బనైజేషన్ వచ్చింది, భూమి ఖరీదు పెరిగి అదొక భరోసా భద్రత ఆ కుటుంబాన్ని కలిగించడమే కదా, వారసత్వంగా వారికి ఏదైనా ఇస్తే అదొక జీవిత భరోసా కింద పడుకునే అలవాటు. అలాంటి ఆ ఉద్యోగి ఒకటే మాట అన్నారు, ఈ చట్టం వస్తా ఉంది, ఈ చట్ట పరిధిలో తీసుకుని వచ్చి ఈ ల్యాండ్ టైటిలింగ్ అథారిటీని క్రియేట్ చేయడమే కాకుండా రిజిస్ట్రేషన్ అధికారిని నియమించడం ద్వారా ఈ హక్కులన్నీ కూడా ప్రభుత్వం చే నియమించబడినటువంటి వ్యక్తుల చేతుల్లోకి పోయే ప్రమాదం ఉండడం వల్ల ఇప్పటికే విశాఖపట్నంలో ప్రభుత్వ కార్యాలయాలు, రైతు బజార్లు, ముఖ్యంగా మా ఎంఆర్ఓ కార్యాలయాలతో పాటు ఖరీదైనటువంటి పాలిటెక్నిక్ లాంటి సంస్థలను కూడా తనఖాలు పెట్టారు. ఈరోజు ప్రైవేట్ ఆస్తులపై కూడా హక్కు కలిగే విధంగా ఈ చట్టం తీసుకురావడం ద్వారా మా భూములు కూడా తనఖా పెట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికే దివాలా తీసేటువంటి ప్రభుత్వంగా ఈరోజు ప్రైవేటు ఆస్తులు కూడా తనఖాలు పెట్టి ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటారేమో అని చెప్పి ఆందోళన చెప్పడం జరిగింది అధ్యక్ష. అందుకని ఆ రోజు మాట్లాడిన రోజు ఏదైతే మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ముందు ఇలాంటి చట్టం, ఎందుకంటే ఒక సామంత పరిపాలన జరిగింది అధ్యక్ష. మీరు చూశారు, ఈ రాష్ట్రంలో 3 జిల్లాలు ఒకరికి పంపకం చేసి ముఖ్యంగా విశాఖపట్నం లాంటి ప్రాంతంలో అనేక ప్రైవేట్ ఆస్తులను భయపెట్టి వారు సొంతం చేసుకునే ప్రయత్నం చేశారు, లిటిగేషన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ చట్టం ద్వారా చాలా ఈజీగా లిటిగేషన్లో పడేటువంటి అవకాశం కలిగింది అధ్యక్ష. కింది కోర్టుల్లో, ముఖ్యంగా జిల్లా కోర్టుల్లో ఈ వాదనలు వినిపించుకునేటువంటి ఆ క్లెయిమ్స్ ఏవైతే ఉంటాయో టైటిలింగ్కి సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల్ని నిర్ధారించుకునేటువంటి హక్కుల్ని తీసేస్తూ ప్రతిదీ కూడా హైకోర్టు పరిధిలోకి వచ్చేటట్టు విధంగా, అందుకే న్యాయవాదులు కూడా రోడ్లెక్కి ఈరోజు ధర్నాలు చేసినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఎక్కడైనా రెవెన్యూ సంబంధించినటువంటి అప్లేట్ అథారిటీస్, రెవెన్యూ రికార్డుకు సంబంధించినటువంటి అప్లేట్ అథారిటీస్ ఆర్టీఓస్ కానీ, జాయింట్ కలెక్టర్ లెవెల్లో కానీ, లేదా సిసిఎల్ఏ లెవెల్లో కానీ రెవెన్యూకి సంబంధించినటువంటి ఒక సిస్టమ్ ఉంది అధ్యక్ష మనకి ఈరోజు ఏదైతే ఆ హక్కులు మనం నిరూపించుకోవడానికి. మరి అలాంటిది ఏదైతే ఈరోజు సెంట్రల్గా ఏదో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నిర్ణయం, ఇది ఒక డిజిటలైజ్ చేయాలి, హక్కులు కాపాడాలి, వాళ్ళకు ఉండేటువంటి రికార్డులన్నీ భద్రపరుచుకునేటువంటి అవకాశం కలిగిస్తూ ఇచ్చినటువంటి చట్టాన్ని ఈరోజు చూస్తే నేను మదనపల్లిలో ఈ మధ్యకాలం జరిగింది అధ్యక్ష. సబ్ కలెక్టర్ ఆఫీసులో మరి తగలబెట్టారంటే వీరి ఉద్దేశం రెవెన్యూ కార్యాలయాల్లో ఉండేటువంటి రికార్డులన్నీ కూడా ఈరోజు తగలబెట్టి ప్రైవేట్ ఆస్తులకు ఉండేటువంటి హక్కులు నిర్ధారించుకునేటువంటి సెటిల్మెంట్ ఫేర్ అడంగల్స్, మా సైడ్ అయితే ఎస్ఎఫ్ఏ అంటాం, ఇటువైపు ఆర్ఓఆర్ మిగిలిన ప్రాంతాల్లో రెవెన్యూ భాషలో వివిధ భాషల్లో వాడుతూ ఉంటారు. అలాంటి రికార్డులు మాయమైతే, ఆ రికార్డులు లేకుండా చేస్తే వీటిని పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చేటువంటి ఒక భయంకరమైనటువంటి నిర్ణయం ఈరోజు ఆందోళన చెందేటువంటి నిర్ణయం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సంక్రమించే ప్రమాదం ఉంది అధ్యక్ష. అందువల్ల ఇలాంటి యాక్ట్ని డెఫినెట్గా ఈరోజు ప్రజల్లో ఒక ఆందోళన దించే విధంగా ఈరోజు ఆస్తులకు సంబంధించినటువంటి వారసత్వ సంపదగా వచ్చినటువంటి లేకపోతే కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులకు సంబంధించి ప్రభుత్వం నియమించేటువంటి అధికారుల ద్వారా వాళ్ళు పెత్తనం చేయాలనేటువంటి ఆలోచనకి, అదేవిధంగా వాళ్ళు అక్కడ నియమించేటువంటి వ్యక్తులే కాదు, మరలా అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం కూడా లోకల్ కోర్ట్స్ లేకుండా హైకోర్టుకి వెళ్ళడం అనేటువంటిది మరలా భారమైనటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి పరిస్థితులన్నింటినీ మరి ఈరోజు బయట విదేశస్తులు కూడా విశాఖపట్నంలో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటి ప్రజానీకం అధ్యక్ష. మరి అలాంటి ప్రశాంత వాతావరణంలో విశాఖపట్నంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక ఆందోళన చెందే క్రమంలో గత 5 ఏళ్ల పాలనలో చూశారు అధ్యక్ష. రాష్ట్రంలో విశాఖ నగరానికి ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా మీకు తెలుసు. గ్రామీణ ప్రాంతంతో పాటు అర్బనైజేషన్ పెరిగినాక ఉండేటువంటి ప్రతి ఒక్క ల్యాండ్ వాల్యూస్ పెరిగే కొద్దీ ఆ భూములపైన ఎక్కువగా ఆశ కలిగి ఈరోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చారనేటువంటి మరి ఉంది. కాబట్టి ఇలాంటి చట్టాన్ని రద్దు చేయాల్సినటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మరి తీసుకున్నందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే విశాఖపట్నం ప్రజల తరపున, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు ఇప్పటికే ఈ అంశాల్లో చాలా ఆందోళన ఉంది. ఈ చట్టం రద్దు పరిచారని అనగానే చాలా మంది మరి రియల్లీ బాగా రిలీవ్ అయ్యారు. డెఫినెట్గా ఈ చట్టాన్ని రద్దుపరుస్తున్నందుకు ఈ బిల్లుకి పూర్తిగా నేను మద్దతు పలుకుతున్నాను.
బుచ్చయ్య చౌదరి గారు.
అధ్యక్ష.